MTV Telugu digital media ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. Item number 3. ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన 27 మంది జాబితాలో మరి కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేల తనయులకు సీట్లు ఇచ్చారు. కొన్ని ఎస్సీ నియోజకవర్గాల్లో సీట్లు కూడా మార్చడం జరిగింది. అదేవిధంగా బందర్ పార్లమెంట్ నుండి మరి సీనియర్ని అక్కడికి ఎంపీగా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్న తరుణంలో బందర్ అసెంబ్లీ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే మాజీ మంత్రి పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టుకి సీటు కేటాయించారు. గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టినప్పుడు ఈసారికి ఎవ్వరు కూడా మీ యొక్క వారసుల్ని ఎన్నికల బరిలో దించవద్దు, ఇప్పుడు జరిగే ఎన్నికలు చాలా కీలకం, చాలా పగడ్బందీగా జరగాలి, ఈ ఒక్కసారికి ఎవరైతే సిట్టింగ్లు ఉన్నారో సీనియర్స్ ఉన్నారో మీరే పోటీలో ఉండాలని చెప్పి గతంలో ఎమ్మెల్యేలతో మీటింగ్ జరిగిన సందర్భంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన సందర్భం. అయితే మరి ఆ రోజు ఇచ్చిన స్టేట్మెంట్లో నిన్న ప్రకటించిన జాబితాలో వ్యత్యాసం కనపడుతుంది. ఎందుకు ఈ వ్యత్యాసం అని ప్రజలు గమనిస్తున్నారు. మరి ఆ రోజు పేర్ని నానిని కానీ లేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కానీ తిరుపతిలో, మరి అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి కానీ, మరి అదేవిధంగా కాకినాడలో మరి ఎంపీని తీసుకెళ్ళి ఒక ఎమ్మెల్యేని చేయడం, ఇట్లా రకరకాల కోణాల్లో చూస్తే మరి ముఖ్యమంత్రి ఎందుకు ఇంత సడన్గా మార్పు చేశారు, కారణాలు ఏంటి? మరి వారసుల్ని ఇప్పటికిప్పుడు పెట్టడం వల్ల స్థానికంగా ఉన్న రాజకీయాల్లో మరి స్థానిక ప్రజలు వెంటనే ఆ నాయకుడితో సిట్టింగ్ ఎమ్మెల్యేతో ఉన్న పరిచయాలు, వారి వారసులతో మరి కలిసి ప్రయాణం చేయడానికి ప్రజలు అంత ఆసక్తి కనిపిస్తారా అంటే మరి కొంతమంది రాజకీయ నాయకులు ఒక అడుగు ముందుకేసి సిట్టింగ్ ఎమ్మెల్యేలు వారి వారసుల్ని ఒక సంవత్సరం పాటు నుండి ప్రజల్లో తిప్పుతూ చాలా కార్యక్రమాలు వాళ్ళు భాగస్వాములు చేస్తున్నారు. మరి ఆ విధమైన పరిచయాలతోనే ఖచ్చితంగా వారిని గెలిపించే బాధ్యత. మరి ఎవరికైతే వారసులకు టికెట్లు ఇచ్చారో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి ఎన్నికల ప్రచార హస్త్రాలుగా, ప్రచార సారథులుగా వాళ్ళని ఉపయోగించి ఎన్నికల ప్రచారాన్ని రాష్ట్రం అంతా తిప్పాలి, వారి వాగ్దాటిని అన్ని జిల్లాల్లో. ఈ విధంగా చూస్తే పేర్ని నాని ఒక మంచి రాజకీయ పరిపక్వత కలిగిన నాయకుడు, మంచి మాటగారి, వాగ్దాటి కలిగిన నాయకుడు, మరి ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు. మరి ఉభయ గోదావరి జిల్లాల్లో మరి పేర్ని నాని అవసరం, ఈ జిల్లాలో ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ దాటిని ధీటుగా ఎదుర్కోవాలంటే పేర్ని నాని లాంటి వాగ్దాటి గల నాయకుడిని గోదావరి జిల్లాల్లో రేపు ఎన్నికల ప్రచార హస్తంగా, ప్రచార సారథిగా పేర్ని నాని తిప్పాలనే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశారని ఆలోచన చేశారని ప్రచారంగా జరుగుతుంది. రేపు ఉదయ గోదావరి జిల్లాల్లో పేర్ని నాని పవన్ కళ్యాణ్ తిరిగిన ప్రతి సభకి కౌంటర్గా పేర్ని నాని కూడా వైఎస్ఆర్సీపీ తరఫున బహిరంగ సభలు ఆయా జిల్లాల సిట్టింగ్ ఎమ్మెల్యేల ద్వారా సభలు పెట్టి పవన్ కళ్యాణ్కి కౌంటర్ ఇచ్చే ఒక వ్యూహాత్మకమైన ప్రణాళికతోనే మరి పేర్ని నాని వారి తనయుడికి బందర్పాల అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. మరి అదేవిధంగా విజయవాడ సెంట్రల్ మరి ఆయన కూడా మల్లాది విష్ణు గారు కాంగ్రెస్ పార్టీకి కరుడుగట్టిన కార్యకర్త. వైఎస్ఆర్ బతికున్నప్పుడు వారికి ముఖ్య అనుచరుడుగా ఉండేవారు. విజయవాడ సెంట్రల్ అనగానే నాడు వంగవీటి రంగా గారికి ముఖ్య అనుచరుడు. మరి వేళ 2019లో కేవలం 12 ఓట్ల మెజారిటీతో మల్లాది విష్ణు సెంట్రల్ నియోజకవర్గంలో గెలిచారు. మరి వేళ విజయవాడలో పశ్చిమ నియోజకవర్గం, సెంట్రల్ నియోజకవర్గం తూర్పులో, పశ్చిమలో majority Muslim minority vote bank అధికంగా ఉన్న నేపథ్యంలో మరి అక్కడ మొన్నటి వరకు ప్రస్తుతానికి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ని మరి అక్కడే మళ్ళా 24లో టికెట్ ఇస్తే ముస్లిం మైనారిటీస్ అందరూ కూడా వ్యతిరేకించే అవకాశాలు లేకపోలేదనే ఉద్దేశంతోనే మరి జగన్మోహన్ రెడ్డి ముందస్తుగా వెల్లంపల్లి శ్రీనివాస్ని తీసుకొచ్చి విజయవాడ సెంటర్లో పెట్టారు. నిన్నటి వరకు విజయవాడ సెంటర్లో వంగవీటి రాధ వైఎస్ఆర్సీపీలోకి వస్తే సెంట్రల్ నుంచి పోటీ చేయించాలని ఒక ఆలోచన జరుగుతున్న తరుణంలో మరి వెల్లంపల్లిని తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో అభ్యర్థిగా ప్రకటించారు. మరి మల్లాది విష్ణుకి భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇచ్చి, లేదు పార్టీలో కీలకమైన బాధ్యతలు అప్పచెప్పి ఆయన్ని ఒక ఉన్నతమైన స్థాయిలో గౌరవించడానికి కూడా మల్లాది విష్ణుకి హామీ ఇవ్వటం వల్లే మరి మల్లాది విష్ణు కొంత మెత్తబడ్డారని ఒక సమాచారం. ఈ క్రమంలో రాత్రి 11 గంటలకి ఎప్పుడైతే ఈ జాబితా బొత్స సత్యనారాయణ ప్రకటించారో, ప్రకటించిన తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్ని తీసుకెళ్ళి సెంట్రల్ నియోజకవర్గం సమన్వయకర్త అనగానే మన సెంట్రల్ నియోజకవర్గం సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన గళం వినిపించారు, ధర్నాలు చేశారు, రోడ్డెక్కి నినదించి వెల్లంపల్లి డౌన్ డౌన్ అని చెప్పి నినాదాలు చేసిన తరుణంలో ఈ నాయకులందరూ కలిసి వెంటనే మల్లాది విష్ణు ఇంటికి వెళ్ళినప్పుడు మల్లాది విష్ణు అందరినీ ఎవరు మీరు ఆవేశపడకండి, కంగారు పడకండి, పార్టీ అధిష్టాన నిర్ణయాన్ని కట్టుబడి ఉండాలి, పార్టీ నిర్ణయాన్ని అందరూ ఏకీభవించాలని చెప్పి వాళ్ళందరినీ సర్దుబాటు చేసి సర్దుమణిగింది. రాత్రి 12 గంటల వరకు ఈ ప్రక్రియ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జరిగింది. మరి ఇలాంటి పరిస్థితి చూస్తే మరి పాయకరావుపేట ఒక సీనియర్ ఎమ్మెల్యే, మరి ఏలూరు సమీపంలో కొవ్వల స్వగ్రామం అయింది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఒక స్టేట్ లెవెల్లో జాయింట్ కమిషనర్ స్థాయిలో బాధ్యతలు నిర్వహించి వైఎస్ఆర్కి అనుంగ శిష్యుడిగా దివంగత రాజశేఖర రెడ్డి గారితో పాటు రాజకీయాల్లో వారి అనుచరుడిగా ఉంటున్న గొల్లా బాబురావు మరొక దళిత శాసనసభ్యుడైన మరి పాయకరావుపేటలో మరి శాసనసభ్యుడిగా రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో గెలిచారు. మళ్ళా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. మరి ఈ క్రమంలో మరి అక్కడ రిజర్వ్ నియోజకవర్గంలో పాయకరావుపేటలో గొల్లా బాబురావుని మార్చి కంబాల జోగులు అనే వ్యక్తికి అవకాశం కల్పించి సమన్వయకర్తగా నియమించారు. మరి ఒక సీనియర్గా మరి ఒక విధంగా Golla Baburao senior most leader అయితే ఇటీవల కాలంలో కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు వైఎస్ఆర్సీపీ అధినేత మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద. మంత్రివర్గ విస్తరణలో మరి ఆశించిన స్థాయిలో సామాజిక వర్గాల కూర్పులో మరి ఒక సీనియర్గా గవర్నమెంట్లో కీలకమైన బాధ్యతలు నిర్వహించిన గొల్లా బాబురావుకి మంత్రి పదవి రాలేదని కొంత ఆవేదనతో ముఖ్యమంత్రి పైన డైరెక్ట్గానే వ్యాఖ్యలు చేసిన సందర్భాల్లో ఆ టైంలో ముఖ్యమంత్రి కూడా కొంత బాధపడ్డారని, మరి గొల్లా బాబురావుని సీఎం ఆఫీస్కి పిలిపించి CM personal secretary Dhanunjaya Reddy వారితో మాట్లాడి కొంత ఓదార్చారని సమాచారం. మరి ఆ వివాదాస్పద వ్యాఖ్యలే ఇవాళ పాయకరావుపేటలో గొల్లా బాబురావు టికెట్ మిస్ అయిందా, టికెట్ ఛాన్స్ కోల్పోయాడా, మరి కారణాలు ఏంటనేది మరి ఏదైనా మన గొల్లా బాబురావుని మార్చేసి మన కంబాల జోగులకి ఇచ్చారు. మరి అదేవిధంగా అనకాపల్లి గుడివాడ అమర్నాథ్ ప్రస్తుత మంత్రి, గుడివాడ గురునాథరావు అని వాళ్ళ నాన్నగారు వెరీ మోస్ట్ సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో. విశాఖపట్నం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా లేని రోజుల్లో గుడివాడ గురునాథ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అనుంగ శిష్యుడు, కాంగ్రెస్ పార్టీకి ఏకైక నాయకుడు వైజాగ్ జిల్లాలో. మరి వారి తనయుడే గుడివాడ అమర్నాథ్ మరి మంత్రిగా మరి ఇటీవల కాలంలో చాలా కీలకమైన ప్రకటనలు, ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ దాటిని ఎదుర్కోవడానికి వైసీపీ ప్రభుత్వం అమర్నాథ్ని ఉపయోగించి ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్కి కౌంటర్ ఇచ్చే విధంగా అమర్నాథ్ని వినియోగించారు. కానీ సర్వేల్లో గుడివాడ అమర్నాథ్కి నెగిటివ్గా రావడం వల్ల అతనికి మంత్రి పదవి చేస్తున్నప్పటికి కూడా మరి 24 పోటీ చేయడానికి అవకాశం లేకుండా వేరే వారికి అవకాశం ఇచ్చారు. మరి ఈ క్రమంలో చూస్తే మరి వలసాల భరత్ కుమార్కి అనకాపల్లి అక్కడే అదే నియోజకవర్గంలో ఎంపీపీగా పనిచేస్తున్నాడు, అతనికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు. మరి రామచంద్రపురం అంటేనే ఒకప్పుడు సంచలనం కలిగిన రామచంద్రపురం నియోజకవర్గం అంటే అక్కడ శెట్టి బలిజకి కాపులకి మధ్య హోరాహోరీ సామాజిక వర్గాల మధ్య వివాదాలు నడుస్తున్న తరుణంలో మరి ఒకప్పుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ అక్కడి నుంచే గెలిచారు, మంత్రిగా కూడా పనిచేశారు. రాజశేఖర రెడ్డి గారికి వైఎస్ కుటుంబానికి చాలా అత్యంత విధేయుడు. మరి రామచంద్రపురంలో మరి ఈయన అనుచరుడిగా ఉంటున్న చెల్లిపోయిన ఏం పేరు అతని పేరు, చెల్లిపోయిన గోపాలకృష్ణ కాదా, చెల్లిపోయిన గోపాలకృష్ణ అతను
దాంట్లో ఉంది కదా సార్. చెల్లిపోయిన గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ కాదనుకుంటా,
అదే ఉంది, చెల్లిపోయిన గోపాలకృష్ణ. ఎక్కడ రాజమండ్రా?
అసలు అతని పేరు చెల్లిపోయిన గోపాలకృష్ణ కాదనుకుంటా,
చెల్లిపోయిన గోపాలకృష్ణ ఇచ్చింది అదే.
వేణుగోపాల్, చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ, వేణుగోపాల్. మరి చెల్లిపోయిన వేణుగోపాల్ మరి పిల్లి సుభాష్ చంద్ర గారు ముఖ్య అనుచరుడు, ఆయన శిష్యరికంలో పెరిగిన, రాజకీయంగా ఆయన శిష్యరికంలో పెరిగాడు. మరి చెల్లిపోయిన వేణుగోపాల్ ఈవేళ రామచంద్రపురంలో గెలిచి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సమాచార శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మరి ఇటీవల కాలంలో చెల్లిపోయిన వేణుగోపాల్కి వ్యతిరేకంగా అదే సామాజిక వర్గం నుండి పెద్ద ఎత్తున నినాదాలు చేసి ఒక వర్గం ముఖ్యమంత్రిని కలిసి 2024లో రామచంద్రపురానికి చెల్లిపోయిన వేణుగోపాల్కి టికెట్ ఇవ్వద్దని కూడా పెద్ద ఎత్తున రోడ్లెక్కి ధర్నాలు ఆందోళన చేసి ముఖ్యమంత్రికి వెళ్ళి కలిసిన సందర్భాలు ఉన్నాయి. ఈ ప్రభావంతోనే మరి అక్కడ రామచంద్రపురం నియోజకవర్గానికి పిల్లి సుభాష్ చంద్ర బోస్ కుమారుడు పిల్లి సూర్యప్రకాష్కి టికెట్ కేటాయించారు. మరి అక్కడ అతను ఎప్పటి నుంచో 2019లోనే ట్రై చేశాడు, సాధ్యపడలేదు. 2024లో మరి పిల్లి సుభాష్ చంద్రబోస్ తరఫున మరి సూర్యప్రకాష్ ఎక్కువగా కార్యక్రమాలు కానీ స్థానికంగా ప్రజలతో కానీ ఎవరికి ఏ అవసరాలు ఉన్నా కూడా ఆ యొక్క అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరించే విషయంలో సూర్యప్రకాష్ పాత్ర కీలకంగా ఉంది. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని చెప్పి విస్తృతమైన ప్రచారం జరుగుతున్న తరుణంలో మరి కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను తీసుకొచ్చి పిఠాపురంలో అభ్యర్థిగా ప్రకటించారు. అంటే దీన్ని బట్టి పిఠాపురంలో వంగా గీతాన్ని కేటాయించారంటే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయట్లేదనే మాత్రం క్లారిటీ ఉందని చెప్పి అనుకోవచ్చు. మరి పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే సబ్జెక్ట్ వస్తే మరి పవన్ కళ్యాణ్ పెద్దాపురం నుంచి కూడా పోటీ చేయొచ్చు, లేదు తాడేపల్లి కానీ భీమవరం కానీ చేయవచ్చని ఒక అంచనా వస్తుంది. ఈ క్రమంలో వంగ గీత మరి ఒక ఎంపీని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి ప్రాతినిధ్యం వహించే విధంగా చేశారు. అదేవిధంగా జగ్గంపేట తోట నరసింహం మాజీ మంత్రి, రెవెన్యూ మినిస్టర్గా, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మంత్రిగా పనిచేశాడు. కాకినాడలో మంచి పేరున్న వ్యక్తి. మరి ఆ జిల్లాలోనే అతను సతీమణి 2019లో పోటీ చేశారు, మరి ఓటమి పాలయ్యారు. మరి ఈవేళ జగ్గంపేటకు వచ్చేసరికి తోట నరసింహ సీట్ ఇచ్చారు. మరి అక్కడ జగ్గంపేటలో జ్యోతుల చిట్టిబాబుకి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి జ్యోతుల చిట్టిబాబు ప్రస్తుతం తటస్థుడిగానే ఉన్నాడా అంటే వైసీపీలో ఉన్నాడు, కానీ వేరే పార్టీల వైపు చూస్తున్నట్టుగా కూడా సమాచారం. మరి ఇటీవల కాకినాడలో పవన్ కళ్యాణ్ మీటింగ్లు పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ కలిశారని, తర్వాత తాజాగా టీడీపీలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే వారి సమీప బంధువు జ్యోతుల నెహ్రూ జ్యోతుల చంటిబాబుని వ్యతిరేకించారనే కారణంగానే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతున్నట్టుగా ఉన్నాడు. బహుశా అతను సిట్టింగ్ ఎమ్మెల్యే జగ్గంపేట జ్యోతుల చిట్టిబాబు జనసేన పార్టీలోకి వెళ్ళటానికి దాదాపుగా సీటుకు రంగం సిద్ధం చేస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా రాజమండ్రి సిటీ, మరి రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ బీసీ నాయకుడు, సినీ రంగంలో యాక్టర్గా ఉన్నాడు. మరి ఇవాళ రాజమండ్రి సిటీలో అంటే మార్గాని భరత్ రాజమండ్రి సిటీలో ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి సిటీ రూరల్ కూడా కంచుకోటలుగా ఉన్నాయి అక్కడ. అలాంటి కంచుకోటలో మార్గాని భరత్ మరి రాజమండ్రి అర్బన్ సిటీలో ఎమ్మెల్యేగా రాణించగలడా అంటే మరి జగన్మోహన్ రెడ్డికి అందిన సమాచారం కానీ, సర్వేలు కానీ, ఐప్యాక్ ఇచ్చిన సర్వేలు కానీ మార్గాని భరత్ యాక్టివ్గా, మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో చాలా యాక్టివిస్ట్గా క్షణం క్షణం ఆయన ఏ కార్యక్రమం చేసినా సోషల్ మీడియా టీం ఆయనతో పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా సోషల్ మీడియాలో ఫేస్బుక్ని కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ని ఇవన్నింటినీ ఉపయోగించుకుంటూ విస్తృతమైన స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసి అడుగులు వేసిన సందర్భం. రాజమండ్రి సిటీలో, రాజమండ్రిలోనే ప్రజలకు అందుబాటులో ఉంటున్న క్రమంలోనే మళ్ళీ మార్గాని భరత్ ఎమ్మెల్యే అయితే టికెట్ ఆయనకి ఇస్తే ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి ఉన్న సర్వే ఆధారంగానే మరి మార్గాని భరత్కి రాజమండ్రి సిటీ ఇచ్చారు. మరి సమాచార శాఖ మంత్రికి రాజమండ్రి రూరల్ చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణకి రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీ అప్పచెప్పారు. మరి ఆ కాన్స్టిట్యున్సీలో ఆయనకి పరిచయాలు అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా పార్టీ ప్రభావం, స్థానికంగా ఉన్న సామాజిక వర్గాల సమీకరణ నేపథ్యంలో వేణుగోపాల్కి అవకాశాలు ఉంటాయని ఒక పార్టీ అధిష్టానం భావించిన తరుణంలో అతనికి సీటు కేటాయించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అధికారికంగా ఒక భీమవరం ఒకటే గ్రంథి శ్రీనివాస్ని వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. ఆ తర్వాత నిన్న 27 మంది జాబితాలో పోలవరం నియోజకవర్గం నుండి తెల్లం రాజ్యలక్ష్మి, మరి పోలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు సతీమణి తెల్లం రాజ్యలక్ష్మి, ఈమె విద్యావంతురాలు, టీచర్గా గవర్నమెంట్లో పనిచేస్తున్నారు. మరి తెల్లం బాలరాజు వైఎస్ఆర్ కుటుంబానికి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత వీర విధేయుడు. మరి పోలవరం నియోజకవర్గం మీద జరిపిన సర్వేల్లో, అనేక సర్వేల్లో అన్ని చోట్ల నెగిటివ్ రావడం వల్లే మరి బాలరాజును కాదని ఆయన సతీమణి తెల్లం రాజ్యలక్ష్మి ఇచ్చారు. అయితే ప్రజలు నడుతున్న చర్చ తెల్లం బాలరాజును కాదని సతీమణికి ఇవ్వడం వల్ల రేపు తెల్లం రాజ్యలక్ష్మి 2024 ఎన్నికల్లో గెలిస్తే నియోజకవర్గ ప్రజలందరూ మళ్ళీ తెల్లం బాలరాజుతోనే సంప్రదింపులు జరపాలి, ఏ పనున్నా బాలరాజుతోనే కలవాలి కదా. అలాంటప్పుడు తెల్లం రాజ్యలక్ష్మికి ఇవ్వటం వల్ల అక్కడ సీటు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా గెలవదు అనేది మాత్రం ప్రజల్లో కానీ ఆ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో నాయకులు కానీ కార్యకర్తలు కూడా చర్చించుకుంటున్నారు. మరి వారి కుటుంబం కాకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా అక్కడ వైసీపీ గెలిచే అవకాశాలు ఉండే. కాబట్టి బాలరాజుని కాకుండా ఆయన సతీమణికి ఇచ్చినా మరి రేపు రాజకీయాలు నడిపేది బాలరాజే కాబట్టి మరి అదే బాలరాజుకి టికెట్ ఇచ్చినంత పని అయినట్టు భావిస్తున్న తరుణంలో సీటు అక్కడ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా లేదా అనేది ప్రజలు అప్పుడే చర్చలు ప్రారంభించారు. మరి అదేవిధంగా రాజాం నియోజకవర్గం, మరి రాజాం నియోజకవర్గం అంటే చాలా కీలకమైన నియోజకవర్గం. శాసనసభలో చాలా వాగ్దాటి కలిగిన స్పీకర్ శ్రీమతి ప్రతిభా భారతి, పొన్నయ్య గారి ఎస్సీ కమిషన్ చైర్మన్గా పనిచేసిన పొన్నయ్య గారి కుమార్తె ప్రతిభా భారతి. మరి ఆవిడ మంచి స్పీకరు, వాగ్దాటి కలిగిన లీడరు, టీడీపీలో చాలా సీనియర్ లీడరు. మరి ఆ రాజాం నియోజకవర్గంలో మరి ఆవిడ పోటీలోకి రాబోతున్న తరుణంలో మరి ఆవిడ మీద రాజేష్ అని ఒక సీనియర్ని తీసుకొచ్చి అక్కడ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ తరఫున అక్కడ పోటీలో పెట్టారు. మరి ఆ పోటీలో మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రాజ్యం నియోజకవర్గంలో మరి ప్రతిభా భారతికి ధీటుగా నిలబడి గెలవగలడా ఏంటనేది మరి చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అరకు ఎంపీ గొట్టేటి మాధవి, మరి ఆవిడ ఎస్టీ ఎంపీ కాకముందు ఒక టీచర్ ఆవిడ గవర్నమెంట్లో. మరి ఆవిడ తీసుకొచ్చి అరకు ఎంపీని చేశారు. మరి అరకులో మరి ఆవిడని తీసుకొచ్చి వాళ్ళు అరకు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు. మరి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న భాగ్యలక్ష్మి మరి మంత్రివర్గంలో ఎస్టీ కోటాలో మొన్న మంత్రిగా కావాలని ఆశపడ్డారు. కానీ సమీకరణాల నేపథ్యంలో మంత్రిగా ఆవిడకి అవకాశం రాలేదు. మళ్ళీ ఆవిడ తీసుకెళ్ళి అరకు ఎంపీగా, సిట్టింగ్ ఎమ్మెల్యే తీసుకెళ్ళి అరకు ఎంపీగా, అరక సిట్టింగ్ ఎంపీని తీసుకొచ్చి అరకు ఎమ్మెల్యేగా కేటాయించారు పార్టీ అధిష్టానం. మరి అక్కడ గెలుపు ఏ విధంగా ఉంటుంది అనేది రానున్న రోజుల్లో అర్థమవుతుంది. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గం అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక విధంగా చెప్పాలంటే కరోనా టైంలో 2020లో ప్రజలకి దాదాపుగా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఇంటికి భోజనాలు, మందులు ఉచితంగా అందజేశాడు. సంక్రాంతి వస్తే సంక్రాంతి పండగ నాడు దరిదాపుగా ఒక 20-30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఇంటికి సంక్రాంతి కానుకలు ఇస్తున్న సందర్భం. 175లో చంద్రగిరి నియోజకవర్గం, చెవిరెడ్డి నియోజకవర్గం చాలా ప్రత్యేకంగా ప్రజలకి బాగా దగ్గరగా ప్రజల అవసరాలు తీర్చడంలో మరి అతను చాలా దగ్గరగా ఉంటాడు. మరి వాళ్ళ రాష్ట్ర రాజకీయాల్లో సర్వేల టీము ఏమైతే సర్వేలు నడుస్తున్నాయో ఏపీలో ఐప్యాక్లు కానీ సర్వేలు కానీ వీటన్నింటినీ సమన్వయం చేయడానికి సమన్వయకర్తగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియమించారు. మరి ఆయన రాష్ట్ర స్థాయిలో చాలా బిజీగా ఉండడం కారణంగా మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని మరి అక్కడ చంద్రగిరి క్యాండిడేట్గా నిర్ణయించారు. మరి ఖచ్చితంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ స్థానిక ప్రజలతో, చంద్రగిరిలో ఉన్న ప్రజలతో ఉన్న సంబంధాల వల్ల ఖచ్చితంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి విజయ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయనేది అంచనా ప్రకారమే అక్కడ అతనికి సీటు కేటాయించారు. ఓవరాల్గా గుంటూరు చూస్తే ముస్తాబా వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, మరి సీనియర్ పార్టీ నాయకుడు. మరి అక్కడ ఉన్న సర్వే ఆధారంగా ముస్తాబాకి మళ్ళా సీటు ఇస్తే గెలవడని ఒక అంచనాతోనే వారి కుమార్తెకి సీటు ఇచ్చారు. మరి అదే గుంటూరులో పశ్చిమ నియోజకవర్గానికి మరి మొదటి విడతలో రాష్ట్ర ఏపీ వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజనీని ఇన్ఛార్జిగా నియమించారు. మరి చిలకలూరిపేటలో ప్రాతినిధ్యం వహించిన రజనీని తీసుకొచ్చి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పెట్టడం, స్థానికంగా ఉన్న అక్కడ మద్దాల గిరి యాక్చువల్గా టీడీపీ ఎమ్మెల్యే 2019లో, తర్వాత వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవడం, అనుబంధ సభ్యుడిగా కొనసాగుతున్న తరుణంలో మరి మద్దాల గిరికి సర్వేలో అనుకూలంగా రాకపోవడం వల్లే మంత్రి విడదల రజనీని తీసుకొచ్చి ఓ బీసీ నాయకురాలుగా విజయవాడ మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించారు. అప్పుడే అక్కడ టీడీపీ జనసేన కలిసి మరి విడదల రజనీ ఆఫీస్ మీద దాడులు చేసిన జనవరి 1 డిసెంబర్ 31 నైటు దాడులు చేయటం, వివాదాలు జరగడం, మరి ఒక బీసీ మహిళల్ని ఈ విధంగా అవమానిస్తారని చెప్పి తెలుగుదేశం జనసేన పార్టీని విడదల రజని కౌంటర్ చేసి విమర్శలు చేయడం సందర్భాలు. మరి ఈ విధంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎంపీలని, ఎమ్మెల్యేని, మాజీ మంత్రుల్ని బదిలీలు, గవర్నమెంట్ అధికారులను ఎలా బదిలీ చేస్తారో రాజకీయ పార్టీ నాయకుల్ని, సిట్టింగ్ ఎమ్మెల్యేలని, సిట్టింగ్ ఎంపీలను కూడా ఆయా నియోజకవర్గాలకు బదిలీ చేయడం వల్ల కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. మరి ఈ ప్రయోగం సక్సెస్ అవుతుందా, సక్సెస్ కాలేదా అంటే గతంలో 2019లో చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి స్వల్పంగా బదిలీలు చేపట్టారు. దానికి ఉదాహరణ వంగలపూడి అనిత పాయకరావుపేట నియోజకవర్గంలో ఒకసారి ఎమ్మెల్యేగా చేసింది. 2019లో తీసుకొచ్చి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి పోటీల్లో పెడితే అక్కడ ఓటమి పాలయ్యింది. అక్కడ ప్రస్తుత హోంమంత్రి తానేటి వనిత గెలిచారు. అదేవిధంగా కొవ్వూరులో పోటీ చేసి గెలిచిన ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేసిన కేఎస్ జవహర్ని తీసుకెళ్ళి కృష్ణా జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో 2019లో పోటీలో పెడితే ఆయన స్వగ్రామం సొంత నియోజకవర్గంలో పెడితే కేఎస్ జవహర్ ఓడిపోయాడు. అంటే చంద్రబాబు నాయుడు ఆనాడు బదిలీలు చేపడితే ఎక్కడ కాన్స్టిట్యున్సీలు జిల్లాలు మార్చినప్పుడు ఓటమి పాలైన సందర్భంలో మళ్ళీ ఇప్పుడు ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అదే విధానంతో మళ్ళా బదిలీల ప్రక్రియ సిట్టింగ్ ఎమ్మెల్యేల ప్లేస్లో వేరే కాన్స్టిట్యున్సీకి వేరే జిల్లా కూడా మార్చిన సందర్భాలు. మేరుగు నాగార్జున మంత్రి, వేమూరు కృష్ణ గుంటూరు జిల్లా మంత్రి, మరి అతను తీసుకెళ్లి ప్రకాశం జిల్లాలో సంతనూతలపాడు నియోజకవర్గంలో క్యాండిడేట్గా నియమించారు. మరి అదే అక్కడే అదే జిల్లాలో మంత్రిగా పనిచేస్తున్న ప్రస్తుత మంత్రి ఏపీ మంత్రి ఆదిమూలపు సురేష్, మరి అతను కూడా అక్కడి నుండి అతన్ని కొండేపి నియోజకవర్గంలో వేరే కాన్స్టిట్యున్సీకి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ బదిలీల ప్రక్రియ జగన్మోహన్ రెడ్డి చేసిన తీరు మరి ఎంతవరకు లాభసాటిగా ఉంటుంది? 2024లో ఈ బదిలీలు అయిన అభ్యర్థులందరూ గెలుస్తారా? మరి స్థానిక ప్రజలు వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటారు? గెలుపు అవకాశాలు ఏ మేరకు ఉంటాయి అనేది ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు. కాకపోతే మిశ్రమ స్పందన అయితే అప్పుడే స్టార్ట్ అయింది. ఈ ఎక్కడో జిల్లా నుంచి తీసుకొచ్చిన నాయకుడిని ఈ జిల్లా తీసుకొస్తే ఈ జిల్లాలో ఆ నాయకుడిని మేము అందరం మోయాలా, స్థానిక నాయకుడిని కాదంటూ ఎంతవరకు కరెక్ట్ అని వైఎస్ఆర్సీపీలో ఆ నియోజకవర్గంలో మా బదిలీ ప్రక్రియ జరిగిన నియోజకవర్గాల్లో పెద్ద చర్చ జరుగుతుంది. విమర్శలు కూడా వస్తున్నాయి. మరి వైసీపీ అధినేత చేసిన ఈ ప్రయోగం సర్వేల ఆధారంగానే, గ్రాస్ లెవెల్లో ఆయనకు వచ్చిన సమాచారం ఆధారంగానే ఈ అభ్యర్థులు బదిలీల ప్రక్రియ చేపట్టారు కాబట్టి విజయావకాశాలు తప్పనిసరిగా ఉంటాయని ఒక అంచనా వచ్చినట్టు రావడం వల్లే ఈ బదిలీలకు శ్రీకారం చుట్టారు అంటున్నారు. మరి ఏదేమైనా జాబితాలో 1-2 జాబితాల్లో కీలకమైన నియోజకవర్గాల్లోని, మరి మూడో జాబితాలో చాలామంది కీలకంగా ఉన్నారు. మరి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన సీట్ల విషయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆచి తూచి అడుగులు వేస్తున్నారు. ఈ రేపు పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఈ జిల్లాలో ఎక్కువగా ఉంటున్న క్రమంలో ఉభయ గోదావరి జిల్లాల్లో సీట్లు కేటాయించే విషయంలో సామాజిక వర్గాల వారీగా మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గాన్ని వైసీపీ వైపు తిప్పుకోవడానికి చేస్తున్న ఎత్తుగడలో, అదేవిధంగా అత్యధికంగా బీసీలకి పట్టం కడుతున్నానని చెప్పి చెప్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఉభయ గోదావరి జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో బీసీలకు కూడా అవకాశాలు ఇవ్వాలి, బీసీ సామాజిక వర్గాలకి వెన్నుముగ్గా ఉన్న వైసీపీలో బీసీలు కూడా ప్రాధాన్యత ఇవ్వాలనే లక్ష్యంతో మరి ఉభయ గోదావరి జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లా కానీ ఈస్ట్ గోదావరి జిల్లా కానీ చాలా చోట్ల బీసీల వైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి టికెట్ ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. మరి అలాంటప్పుడు ఎంతమంది సిట్టింగ్లకి సీట్ ఎగిరిపోతుందో, మరి ఎంతమంది సిట్టింగ్లకి మళ్ళా వారి యొక్క స్థానాన్ని నిలబెట్టుకుంటారనేది మరి రానున్న రోజుల్లో తెలియవలసింది. ఇది మూడో ఇది.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.